చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, మనం రష్యా దగ్గర ఆయిల్ కొంటున్నాం. మనం వాళ్ళకి ఇచ్చే డబ్బులతోనే వాళ్ళు ఉక్రెయిన్పై యుద్ధం చేస్తున్నారని, అందుకని మన దేశంపై ఆంక్షలు విధిస్తూ 50% టారిఫ్లు వేశారు ట్రంప్ అని అందరూ అనుకుంటాం. కానీ వాస్తవాలకు వెళ్తే ఇది కానే కాదు, ఇంకొకటి ఉంది. మనం రష్యా దగ్గర కొనే ఆయిల్ రీఫండ్ చేసి ప్రపంచ దేశాలకు ఎక్కువ రేటుకు అమ్ముతున్నాం. ముఖ్యంగా యూరోప్ దేశాలకి అమ్ముతున్నాం. దీంతో America oil market గొవ్వరమని పడిపోయింది. ఆయిల్ మార్కెట్ అక్కడ ప్రశ్నార్థకంగా మారిపోయింది. దీంతో కడుపు మంటతో, కడుపు మండి అసూయ ద్వేషంతో మన దేశాన్ని ఎలా తొక్కాలని చూస్తున్నాడు ట్రంప్. కానీ ఈ కంపు ట్రంప్కి తెలియదేమో, ఇక్కడ ఉండేది మోడీ. ఇప్పుడు తెలిసి వచ్చిందిలే, ఇంకా కూడా చాలా చాలా విషయాలు మోడీ గురించి తెలుస్తుంది. మన దేశం అంటే ఏంటో తెలుస్తుంది. మన ఇండియా రేంజ్ ఏంటి అంటే, ఇప్పుడు చైనా స్నేహహస్తం అందిస్తూ ఉంది. రష్యా ఎలాగో మనకెప్పుడు తోడుగానే ఉంటుంది. యూరోప్ దేశాలు ట్రంప్ మాట విని మన దేశాన్ని ఏమాత్రం వదులుకోవు. అమెరికాకు నమ్మిన బంటైన ఇజ్రాయెల్ ఇండియా అంటే ప్రాణం ఇస్తుంది, త్యాగం చేస్తుంది, ఎంతకైనా తెగిస్తుంది. అది ఇండియా ప్రతిష్ట. కొంతమంది ప్రబుద్ధులు పిచ్చి కూతలు కూస్తున్నారు. సెప్టెంబర్కి మోడీకి 75 సంవత్సరాలు అయిపోతుందని, ప్రధానమంత్రి పదవి నుండి తప్పుకోవాలని ఏదేదో స్వార్థపూరిత ఆలోచనలతో విమర్శిస్తున్నారు. వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, మీ రాజకీయాలు, మీ కుళ్ళు విమర్శలు మడిచి మీ దగ్గర పెట్టుకోండి. ఇప్పుడు ప్రపంచంలో అనేక పరిణామాలు సంభవించాయి. ఇవన్నీ గట్టెక్కాలంటే, మనం అనుకున్న లక్ష్యాలు సాధించాలంటే 2029 దాకా ఖచ్చితంగా మన ప్రియతమ నరేంద్ర మోడీ గారే ప్రధానమంత్రిగా ఉండాలి. జై భారత్, జై మోడీ.